అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు టాపిక్ ఏంటంటే, మేమైతే ఒక ట్రిప్ అయితే వేసామన్నమా వేసామన్నమాట. ఎక్కడ అని చెప్తే ఆ, బుడియా బాపు అని మేము మా చిన్న మా చిన్నప్పటి నుంచి మ- మొక్కుకునే కులదైవం అన్నమాట. సో అది ఎక్కడ ఉందంటే మిర్యాలగూడ నల్గొండ డిస్ట్రిక్ట్ లో అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కాకపోతే ఈసారి మా బాబు మరియు మా తమ్ముడు ఇంటికి వచ్చారు కాబట్టి ఆ, ఒకసారి అయితే ట్రిప్ అయితే వేసుకొని ఆ, వద్దామని అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. నిన్ననే అంతా రెడీ అయ్యాము. కాకపోతే అర్లీ మార్నింగ్ సిక్స్ ఏఎంకి స్టార్ట్ అవుదామని అయితే అనుకున్నాము. కాకపోతే ఎయిట్ అయింది టైము. ఎందుకంటే మధ్యలో కరెంట్ పోయింది, చిన్న చిన్న కొంచెం లేట్ అయిందనమాట. కొన్ని కొన్ని పనులు ఆ, చేసేసరికి లేట్ అయింది. ఎగ్జాక్ట్లీ ఎయిట్కి అయితే స్టార్ట్ అయ్యాము. మేము నిన్న నైట్ రెడీ అయ్యాము కదా, కాకపోతే ఆ నిన్న నైట్ ఫుల్ వర్షం మా ఇంటి దగ్గర. కాకపోతే కొంచెం డౌట్ ఉండే వెళ్ళాలా వద్దా అన్నట్టుగానే ఉన్నాము. కాకపోతే ఎలాగైనా మొక్కుకున్నాం కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి రావాలన్న అయితే మా అమ్మ అయితే అను అన్నది అనుకున్నాం. సో ఆ, ఎలాగైనా వెళ్ళి వద్దామని అయితే రెడీ అయ్యాము. మార్నింగ్ ఎయిట్కి అయితే లేచి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే ప్రజెంట్ నల్గొండ డిస్ట్రిక్ట్ లో ఉన్నాము. ఇంకో వన్ అవర్ అయితే మేము రీచ్ అవుతాము. ప్రజెంట్ వాతావరణం కూడా కొంచెం ఆ, బానే ఉంది ప్రజెంట్ ఇక్కడైతే. మరి వర్షం పడేటట్టయితే ఏం లేదు.
సో ఎస్, ముందుగా అందరికీ అయితే గుడ్ మార్నింగ్. అసలు ఈ రోజు మేమైతే ఒక మంచి ప్లానింగ్ అయితే వేసాము. అదేంటంటే మేమైతే ఎప్పటి నుంచో ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా ఎప్పటి నుంచో అయితే అనుకుంటున్నాము, బుడియా బాపు దగ్గరికి అయితే వెళ్ళి వద్దామని అయితే అనుకుంటున్నాము. సో మే మేమైతే రెడీ అయిపోయామన్నమాట కంప్లీట్గా. అసలు ఆ డ్రైవర్ అన్న వచ్చేంత వరకు అయితే రెడీ కూడా కాలేదు. అతను వచ్చిన తర్వాతనే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే యాక్చువల్గా మిడిల్లో ఉన్నామన్నమాట రెడీలో రెడీ అవ్వడానికి. సో ఇక అన్న వచ్చిన తర్వాత గబగబా గబగబా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ఇంకా ఆయన తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఒక దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేశాడనమాట మా కోసం. ఇక అన్నకి కూడా టీ ఇచ్చి అతనికి ఆ అన్నం తినిపించి మేము కూడా స్టా మేము కూడా తినేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఎక్కడి నుంచి వెళ్తున్నామంటే కురవి నుంచి అయితే వెళ్తున్నాం. కురవి మరిపెడ బంగ్లా వయా వెళ్తున్నాం అనమాట. సో ఎప్పుడైనా ఏ ఏ జర్నీ చేసినా కానీ మేమైతే ఎవరైనా కానీ లెస్ లగేజ్ లగేజ్ గురించి మెయిన్గా చెప్పాలంటే లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అనమాట. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు అయితే తక్కువ లగేజ్ తీసుకొని వెళ్ళాలన్నమాట. సో చాలా కంఫర్ట్గా అయితే వచ్చేస్తామన్నమాట కదా. మీరు కూడా అంతే కావచ్చు. అందరూ ఎవరైనా ఎక్కువ లగేజ్ తీసుకెళ్తే కనుక ఇక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలనుకుంటా అయితే టెన్షన్స్ పడుతూ ఉంటాం, మళ్ళీ పోతుందేమో అనుకుంటా.
సో మేము వెళ్తున్న దారిలో మధ్యలో అయితే మాకు మూసీ నది అయితే టచ్ అయిందనమాట. ఇంకా ఆ తర్వాత చాలాసేపు అయితే పట్టు సో ఇంకా అలా వెళ్తూ వెళ్తూ చాలా ఊర్లు అయితే చూస్తూ ఉన్నాం అనమాట. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క డిఫరెన్స్ అయితే అనిపిస్తుంది మాకైతే. చాలా మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు, మా జర్నీ ఎండింగ్ వరకు అయితే కం వెదర్ అనేది కూల్ కూల్గానే ఉంది. ఎక్కడ కూడా హెవీగా ఎండ కొట్టడం, వర్షం పడడం అయితే ఏమీ జరగలేదన్నమాట. సో చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయామన్నమాట మొత్తానికి. సో ఇదైతే మేము ప్రజెంట్ ఇదైతే నల్గొండ అనమాట, నల్గొండ సెంటర్ అనమాట ఇది. ఇంకా ఆ తర్వాత మా బాబు అయితే పడుకున్నాడు. ఇంకా కంప్లీట్ జర్నీ అయితే పడుకునే ఉన్నాడు వాడు. అసలు ఎక్కడ కూడా లేచి ఆడుకోవడం అనేది జరగలేదు, ఎందుకంటే అది కొంచెం ఆ కార్ అనేది ఊయల లెక్క అనిపిస్తుందేమో వాడికి. సో కంప్లీట్ గా పడుకునే ఉన్నాడు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఉంది. ఇంకా అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ తర్వాత మా బాబు అయితే ఇంకా లేచి ఒకటే ఆడుకోవడం, ఇంకా ఎందుకంటే కంప్లీట్ జర్నీ దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ పడుకున్నాడు కదా. సో ఇక ఒక మిగి మిగతా జర్నీ ఎంత ఉందంటే కరెక్ట్ గా హాఫ్ అన్ అవర్ అయితే ఉంది. ఆ హాఫ్ అన్ అవర్ అయితే కంప్లీట్ గా ఆడుకుంటూ బయట చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చాడనమాట. మా పాపతో పాపతోని కూడా ఆడుకుంటూ ఇంకా లేచి వస్తున్నాడు వస్తున్నాడు అనమాట. ఇంకా అటు ఇటు చూసుకుంటే బాగా డాన్స్ చేస్తున్నాడు వాడైతే. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వస్తున్నాడు. మేమైతే ఇక రంగుండ్ల తండాకైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇది అన్నమాట కంప్లీట్ గా చెప్పాలంటే ఒక చిన్న విలేజ్ తండా అన్నమాట.
సో మేమైతే రీచ్ అయిపోయాము రంగుండ్లకి, బుడియా బాపు దగ్గరికి. Let's see ఎలా ఉంది ఏంటి అనేది అయితే.
సో మొత్తానికి అయితే మేమైతే రీచ్ అయిపోయాము. ఇంకా చూస్తే కనుక అదొక మంచి ఫీలింగ్, పాజిటివ్ ఫీలింగ్ అయితే కనిపించింది. ఎందుకంటే మా చిన్నప్పుడు అయితే మేము ఇక్కడ వచ్చేవాళ్ళం కదా. సో మాకు నాకైతే అవన్నీ గుర్తొస్తున్నాయి. అక్కడ అడుగు పెట్టగానే అవే గుర్తుకొస్తున్నాయి. మా నాన్న మేమంతా కలిసి వచ్చింది, మా అమ్మ మేమంతా మేము కలిసి వచ్చిందే గుర్తొస్తుంది నాకైతే మెయిన్గా. ఇక అక్కడికి వెళ్ళేసి కాళ్ళు కడిగేసి మంచిగా దేవునికి అయితే ఫస్ట్ దర్శనం అయితే చేసుకున్నాం. ఇదే దేవుని మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే మనం అంటే అందరికీ నార్మలే అనిపించవచ్చు, కాకపోతే ఇదే దేవుడు అనమాట. బ్యాక్ సైడ్ చిన్న టెంపుల్ అయితే ఉంటది, అది కూడా. దాని తర్వాత మేము స్నానాలు అయితే చేసుకుని, మేము ఇక్కడ ఏం చేస్తామంటే మేము వంట వండేసి దేవునికి సమర్పించి ఆ తర్వాత మేము ఫుడ్ తినేసి వస్తామన్నమాట. ఆ ఫుడ్ ఎవరు ప్రిపేర్ చేయాలంటే మ్యాక్సిమం జెంట్స్ ప్రిపేర్ చేస్తారు, అబ్బాయిలే ప్రిపేర్ చేస్తారనమాట. సో మా తమ్ముడు అయితే స్టార్ట్ చేసిండు అనమాట. మా అమ్మ గైడ్ చేస్తూ ఉంటే మా తమ్ముడు అయితే స్టార్ట్ చేసిండు. అన్నము ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ నాన్ వెజ్లు అవన్నీ కాదు, ఓన్లీ వెజ్ అనమాట. అది కూడా పప్పు, మళ్ళీ బెల్లంతో, బెల్లము రోటీ చేస్తాం కదా, ఆ రోటీతోని చేసిన బెల్లం స్వీట్ అనమాట అది ఒకటి. సో అది అదైతే ఇంకా మా తమ్ముడు అయితే ఇంకా స్టార్ట్ చేసేసిండు అనమాట. రోటీ బెల్లంతో చేసిన స్వీట్ అయితే ఆంజనేయ స్వామికి అయితే సమర్పిస్తామన్నమాట ఆ నైవేద్యం. ఇక్కడ యాక్చువల్గా మేము ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే ఘీ అయితే, నెయ్యి అయితే యూజ్ చేసి వంటలు అయితే చేస్తామన్నమాట. ఇక్కడ మళ్ళీ ఆయిల్ అయితే అస్సలే ఆయిల్ లెస్ అనమాట. ఇప్పుడు పోపు వేయడము అలాంటిది ఏమి ఉండదు, డైరెక్ట్గా పప్పు ఎలా వండిందో అలా తినడమే. మళ్ళీ సాల్ట్ కూడా యూజ్ చేయము ఇక్కడ, ఇది స్పెషల్ అండి ఇక్కడ. సో ఇంకా మా ఇక్కడ వంట అయితే అయిపోయింది, మొత్తం దేవునికి అయితే సమర్పిస్తున్నాము. కొబ్బరికాయ కొట్టేసి మా తమ్ముడు అయితే స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. అలా కూడా సమర్పిస్తామన్నమాట. ఇంకా ఆ తర్వాత అయిపోయిన తర్వాత టెంపుల్ దేవుని దగ్గర అయితే దర్శనం చేసుకొని మేమైతే ఫుడ్ తినేసి, ఇక్కడ ఏంటి ఎవరు భక్తులు ఎక్కువ కనిపించట్లేదు అని అనుకుంటున్నారేమో మీరు. కాకపోతే ఇక్కడ డైలీ ఎవరో ఒక, అంటే ఒక ఫ్యామిలీ టూ ఫ్యామిలీస్, ఇక్కడ మేమైతే ఇక్కడ టూ త్రీ ఫ్యామిలీస్ అయితే వచ్చాము. ఎవరో ఒకరు ఏదో ఎవరో అంటే అలా వస్తూ ఉంటారనమాట. ఒక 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 ఫ్యామిలీ లాగా. ఖచ్చితంగా ఆ దేవునికి రోజుకి ఒక్కసారైనా సమర్ప నైవేద్యం అయితే సమర్పించడం అనేది జరుగుతుంది భక్తుల నుంచి. అది ఇక్కడ స్పెషల్. మళ్ళీ ఈ దేవునికి మృగశిర రోజు అంట పెద్ద జాతర లాగా జరుగుతుంది. అప్పుడైతే మేము కొంచెం వీలుగా లేదు కాబట్టి మేము ఫ్రీ టైంలో వచ్చి మేము మొక్కి వెళ్తున్నాం అంతే. సో ఇది మా బంజారాలు వచ్చి కులదైవంగా వెళ్ళే ప్రదేశం అంటే టెంపుల్ అంటే ఇది డెఫినెట్లీ అనొచ్చు. ఇంకా ఆ తర్వాత మేము దర్శనం అయితే చేసుకొని ఫుడ్ తినేసి అయితే చూడండి, అది బెల్లంతో చేసిన రోటీ, మళ్ళీ మా అమ్మ వంకాయ కూర అయితే అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచే వండి తీసుకొచ్చింది అనమాట. ఈగలు అయితే చాలా బాగా స్వీట్ కదా, సో ఇంకా తినేసి అయితే ఇంకా బయలుదేరాము. ఇంకా బ్యాక్ టు హోమ్ అన్నమాట. అయిపోయింది, దర్శనం అయిపోయింది కంప్లీట్ గా వచ్చేసామన్నమాట.
So back to home. So మా దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకో, యాక్చువల్గా టెంపుల్ చూపించలేదు అని అని అనుకుంటారేమో కానీ లోపలైతే అలో లేదనమాట వీడియోకి. సో ఎగ్జాక్ట్లీ త్రీ థర్టీకి అయితే మేము స్టార్ట్ అయ్యాము మళ్ళీ రిటర్న్.
సో మా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ టు హోమ్ అనమాట. స్టార్ట్ అయ్యాం ఇప్పుడే, కరెక్ట్గా త్రీ థర్టీ అయితే అవుతుంది. ఇంకా four three three and half hours అయితే ఖచ్చితంగా జర్నీ అయితే పడుతుందని అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే మధ్యలో మధ్యలో ఏమన్నా వర్షం పడితే కనుక ఫోర్ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఇది వెళ్ళింది రంగుండ్లా కదా, రంగుండ్లా అంటే అక్కడ చిన్న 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 గుండ్లు అయితే రాళ్ళు లాగా కనిపిస్తున్నాయి. అది మేబీ అది సింబాలిక్ అనుకుంటా.
రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఒక థమ్స్అప్ అయితే తీసుకొని అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఇంకా మా బాబు అయితే ఇంకా పడుకోలేదు. మా పాప చూడండి, మా అన్న వాళ్ళ పాప అసలు కూర్చోవట్లేదు అనమాట. ప్లేస్ చాలా ఉంది, దానికి పడుకోవడానికి కూడా ఉంది. పడుకోవే అంటే ఆహా నేను పడుకోను, లేచి ఎటు అటు చూస్తున్నా అని అంటుంది. కూర్చో అంటే అసలే కూర్చోట్లేదు. అందుకోసమే ఇలా చాలాసేపు నిలబడైతే వస్తుంది. మా బాబు మా పాప ఇద్దరు చాలాసేపు అయితే ఆడుకున్నారు. మా బాబు అయితే ఒకటే కొడుతున్నాడు అనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే వెదర్ అయితే చాలా క్లౌడీగా, అబ్బా ఫుల్ వర్షం పడుతుందేమో, మనం ఎక్కడన్నా మునిగిపోతామేమో అన్న ఆలోచన అయితే నాకైతే వచ్చేసింది అనమాట. చెప్పాలంటే లిటరల్లీ అలా ఏనమా ఏమీ జరగలేదు. కాకపోతే ఆ జరిగింది ఏంటంటే ఒక దగ్గర ఒక వన్ కిలోమీటర్ గ్యాప్ లోనే వర్షం, ఇంకో వన్ కిలోమీటర్ గ్యాప్ లోనే ఎండ, లిటిల్ వర్షం అలా అయితే వచ్చిందనమాట. మేమైతే అమ్మ సేఫ్ అనుకున్నాం అయితే, నేనైతే ఎస్పెషల్లీ, ఎందుకంటే నాలో నేనే ఎక్కడ మునిగిపోతామో, ఎక్కడ వర్షం బాగా పడుతుందేమో అని అయితే నాలో నేనైతే చాలా భయపడ్డాను.
మేమైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అయితే రిటర్న్ అయితే అయిపోయాం. ఎందుకంటే వెహికల్ అయితే బుక్ చేసి వెళ్తున్నా వెళ్ళిపోయాం కాబట్టి అయిపోయింది. బస్కి వెళ్ళుంటే చాలా చాలా మాకు ఇబ్బంది అయ్యి ఉండేదన్నమాట. ఎందుకంటే మా చిన్న బాబు ఉన్నాడు కదా, సో మేమైతే వెహికల్ అయితే తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు అప్పుడే అప్పట్లో వెళ్ళేది ఎలా అంటే బస్సులో వెళ్ళేది వాళ్ళు. బస్సులో వెళ్ళి ఒక నైట్ అక్కడ నిద్ర చేసి ఉండి నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేదన్నమాట. అలా చాలా అంటే లాంగ్ అని లాంగ్ అయ్యేదన్నమాట వెళ్ళి రావడానికి. సో ఇలా అంటే ఇప్పుడు ఇప్పుడంటే కొంచెం ఈజీ ఈజీ వేలో వెళ్ళి రావచ్చు అనమాట, వన్ డేలో, వన్ డే ట్రిప్ కూడా.
సో ఇది ప్రజెంట్ అయితే మేము సూర్యాపేట కూడా రాలేదు, సూర్యాపేటకి నియర్ బై ఉన్నాము. ఆ, కొంచెం వెదర్ కూడా కూల్ కూల్ గానే ఉంది. ఒక దగ్గర వర్షం పడుతుంది, ఇంకో దగ్గర ఏమో ఎండ కొడుతుంది, అలా ఉందన్నమాట. Two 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 kilometres gap లోనే ఇన్ని వెదర్ చేంజెస్ ఉన్నాయన్నమాట. ఇన్ని చూస్తున్నాము ఇలా, అంటే లాంగ్ జర్నీలో మంచిగా వెదర్ అయితే ఎంజాయ్ అయితే చేస్తూ వస్తున్నాం అన్నమాట.
ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి అర్వాపల్లి అన్నమాట. యాక్చువల్గా ఇక్కడ మేమైతే రిలాక్స్డ్గా టీ తాగేసి వద్దాం వెళ్దామని అయితే అనుకున్నాము. షాకింగ్ ఏంటంటే ఆ టీ అనేది కంప్లీట్ వాటర్ లాగానే ఉంది, అసలు ఏమీ బాగాలేదు. సో మేమేం చేసాము, ఇంకా అది అక్కడ పెట్టేసేసి వచ్చేసాము, తాగలేదు. ఇంకా ఏం వద్దులే ఇంటి దగ్గర వెళ్ళి చూద్దాము. మా పాప అయితే చిన్న మిక్చర్ ప్యాకెట్ అయితే ఒకటే తీసుకుంది. మళ్ళీ బ్యాక్ టోల్ గేట్ కూడా చార్జెస్ అయితే పే చేసి స్టార్ట్ అయ్యాము మళ్ళీ రిటర్న్ బ్యాక్. మా చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు వెళ్ళేది ఎలా అంటే, రోజు మార్నింగ్ వెళ్తారు కదా, ఈ రోజు మార్నింగ్ అంటే నైట్ చేరుకుంటారన్నమాట అక్కడ బుడియాబాబు దగ్గరికి. కొన్ని నెక్స్ట్ డే అక్కడ దర్శనం చేసి అంత చేసేసి చేస్తారంటే తిరుపతికి వెళ్తారు వాళ్ళు. నుంచే డైరెక్ట్ తిరుపతికి వెళ్ళి ఇక్కడ కూడా దర్శనం చేసుకొని కంప్లీట్ గా అనమాట. టూ వేస్ టూ టెంపుల్స్ దగ్గరికి ఒకటే ఒకటేసారి వెళ్ళేసి వస్తారన్నమాట. అలా మేమైతే ఇలా చేయలేదు, ఎందుకంటే తొందరగా వెళ్ళి రావాలన్న తోనే వచ్చామన్నమాట. తిరుపతి కూడా వెళ్ళేది ఉంది, కాకపోతే ఇప్పుడు కాదు, వెళ్ళాలని ప్లాన్ చేయాలి. సో మేమైతే అయితే అయిపోతున్నాము. ఎక్కడ వరకు అంటే ఇది బంగ్లా దాటాము, బంగ్లా మరిపెడ బంగ్లా అయితే దాటేసాము. బై కురవి అన్నమాట. ఇది అందరికి కురవి టెంపుల్ అయితే ఫేమస్ అనమాట. యాక్చువల్ గా మేము కురవికి ఒక seven kilometres five kilometres distance లోనే మిడిల్లో అయితే ఉంటాము. కాకపోతే అసలు మాకు తెలియదు కురవి టెంపుల్ అనేది ఇంత ఫేమస్ అని. ఎక్కడ వాళ్ళు నిజామాబాద్ వాళ్ళు, మా డిగ్రీలో ఉన్న అమ్మాయిలు వాళ్ళకి వాళ్ళకంత ఫేమస్ గా తెలుసు, మాకు తెలియదు. నాకు అరే మా కురవి మా మా ఇంటి పక్కన దేవుడు అంత ఫేమస్ అని అయితే అనుకునేది. ఇదైతే కురవి అనమాట, వీరభద్ర స్వామి సామాన్లు ఉంటే అవి కూడా తీసుకొని రిటర్న్ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్ గా ఈ రోజు నెక్స్ట్ డేనే రాఖీ అనమాట యాక్చువల్ గా ఇది. సో అంత రాఖీ అయితే అమ్ముతున్నారు, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి అన్ని షాప్స్ అయితే. ఆ అసలు మామూలుగా లేదండి, జిగలు జిగలు అంటున్నాయి అన్నమాట షాప్స్ అయితే. ఒక ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే అనిపించింది. భగవంత్ వీరభద్ర స్వామి కూడా అలా మనసులో మొక్కుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు హోమ్ అని అయితే అయిపోయాము. అక్కడ కొన్ని పనులు కొన్ని సామాన్లు తీసుకొని ఇంటికి ఇంటికి కావాల్సినవి తీసుకున్నాము. ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ నుంచి కురవి నుంచి చూసుకుంటే సో మా ఇంటికి అయితే చేరుకుంటాం అన్నమాట. సో మేమైతే ఇంటికైతే చేరుకున్నాం ఫైనల్లీ, సక్సెస్ఫుల్లీ, సేఫ్లీ, సెక్యూర్లీ అనమాట. సో మొత్తానికైతే వీరభద్ర స్వామి మధ్యలో టెంపుల్ని చూసుకొని ఇలా మనసులో మొక్కుకొని అయితే ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. సో ఇదండి వీడియో. నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching. Like, share and subscribe to my channel. Bye.